నా పేరు శివ నాతో సింపుల్ ఫండా మనకు నచ్చిన అమ్మాయి తగిలేంత వరకు వెయిట్ చేయాలి తగిలేక తన కోసమే ఫైట్ చేయాలి నేను ప్రేమించకపోతే చచ్చిపోతాను ఫ్రెండ్షిప్ చేస్తేనే చేస్తారు ప్రేమిస్తే

వాడు యాసిడ్ అంటాడు సార్ దూరం నుంచి వాటర్ ఆగే కనపడతాడు ఆ వాటరే కదా పట్టుకుంటే అప్పుడు వాడు పవర్ తెలుస్తుంది సార్ అయినా కామెడీ చేసేస్తాడు సార్ నువ్వెవడవో చెప్తే గుర్తొచ్చినప్పుడల్లా వచ్చి కొడతా నేనెవడో తెలుసుకొని వస్తే గుర్తుండిపోయేలా కొడతా